శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆ నల్లనయ్య కరుణ మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీకృష్ణుని పాద పద్మాలకు అనేక నమస్కారాలు తెలియజేస్తూ భగవద్గీత మూడవ అధ్యాయంలోని ఆరవ శ్లోకాన్ని ఈరోజు మననం చేసుకుందాం. కర్మేంద్రియాణి సంయమ్య యయాస్తే మనసా స్మరాన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూఢుని మిథ్యాచారి అనగా దంభి అని అందురు అంటూ వివరించాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.